నా యూట్యూబ్ మిత్రులకు, శ్రేయభిలాషులకు అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీ అందరికీ కూడా చద్దన్నాన్ని పరిచయం చేస్తున్నాను. పూర్వీకులు, మన తాతలు, తండ్రులు తిన్నటువంటి ఈ ఆహారాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకురావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మా ఖానాపూర్ మండలంలో చూశాను. ఫస్ట్ టైం తినడానికి మా సారు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ వచ్చేసి మంచిగా పప్పన్నము, పెరుగన్నం, సద్దన్నంతో పాటు అలాగే కారము, తర్వాత వచ్చేసి పూరీలు, ఇలా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ మంచి టేస్ట్ ఉన్నటువంటి రుచికరమైన ఆహారాన్ని మీ అందరికీ అందిస్తున్నారు. ఏదేమైనప్పటికీ మనకు ఇలా ఇంటి వాతావరణాన్ని కల్పిస్తున్నటువంటి ఇంట్లోనే మరి ఈ హోటల్ని తెరవడం జరిగింది. అమ్మ చేతి వంట అనే కార్యక్రమం లాగానే ఈ హోటల్ని నడిపిస్తున్నారు. ఇంటి వాతావరణంలో పల్లె వాతావరణం లాగానే ఉంటుంది.
మీరు సద్దన్నం అయిపోయింది, తింటున్నారా? అయిపోరా
యువకులు ఉపాధి కోసం వెతుకుతూ ఉంటారు. స్వయం ఉపాధి లాంటి ఇలాంటి కార్యక్రమాన్ని చేసుకొని జనాలకు మంచి పౌష్టికాహారాన్ని అందిస్తూ నీట్గా మనము ఆహారాన్ని కనుక అందించినట్టయితే జనాలు పరిగెత్తుకుంటూ మన హోటల్లోకి వస్తారు.
ఉంది కదా కొంచెం తింటాం.
ఉపాధిని మనమే క్రియేట్ చేసుకోవాలి, ఒక నలుగురికి ఉపాధిని కల్పించిన వాళ్ళం అవ్వాలి అంటూ ఈ అన్నయ్య పేరు అంతగా గుర్తు రావట్లేదు, మళ్ళీ ఒక్కసారి విజిట్ చేస్తాను.
మళ్ళీ ఐడియా చేసిన కదా అన్న సద్దన్నంది.
హోటల్ పేరు కూడా మనకు అంతగా గుర్తు లేదు, కాకపోతే ప్లేస్ గుర్తుకుంది. తప్పకుండా మళ్ళీ ఒకసారి అక్కడికి వెళ్ళి పూర్తి సమాచారాన్ని అందిస్తాను. ధన్యవాదములు మీ అందరికీ.